నమస్కారం, IVR news channel కి స్వాగతం. జేఈఈ మెయిన్స్ ఫలితాల్లో మేటిగా ఆకాష్. జేఈఈ మెయిన్స్ 2024 ఫలితాలలో ఆకాష్ కు చెందిన విద్యార్థులు విశేష ప్రతిభ కనబరిచి 100% పర్సంటేజ్ సాధించి టాప్ ర్యాంకర్లుగా నిలిచారని ఆకాష్ విద్యా సంస్థలు ప్రకటించాయి. జాతీయ స్థాయిలో women category top rank 1 Saanvi Jain సాధించి ఆకాష్ ప్రతిష్టను ఉన్నత స్థితిలో నిలిపారన్నారు. ఈ సందర్భంగా విశాఖకు చెందిన ఐదుగురు విద్యార్థులు 99కి పైగా పర్సంటేజ్ సాధించి గుర్తింపు పొందారన్నారు.
ఈ మేరకు గురువారం అక్కయ్యపాలెంలో గల ఆకాశ విద్యా సంస్థల కార్యాలయంలో విజేతలను ఘనంగా సత్కరించారు. 99.89% సాధించిన సిద్ధార్థ పటేల్, 99.63 జె సాయి హర్షిత్, 99.5 ఎం లక్ష్మీ శృతిక, 99.4 సోమా మిశ్రా, 99.37 వెంకట యాషిక్ భువనగిరి ర్యాంకర్లుగా నిలిచారని, వీరితో పాటు అర్జున్, హరి, తానుశ్రీ, సందీప్ కుమార్ వియ్యపు, చైతన్య ఎర్రంరెడ్డి కూడా 98% పైగా సాధించారని సంస్థ డిప్యూటీ డైరెక్టర్ ఆర్వీఎస్ నారాయణమూర్తి తెలిపారు. ఈ సందర్భంగా వారికి మేళతాళాల మధ్య ఊరేగించి ఉత్సాహపూరితమైన వాతావరణంలో మెమంటోలు, మెడల్స్, పూలమాలలతో సత్కరించారు. ఈ కార్యక్రమంలో అసిస్టెంట్ డైరెక్టర్లు why Lakshminarayana, Attili Eshwar Prasad, branch head Rajesh, Niranjan panda, academic heads Sai Kiran, Apparao, Prabhakar తదితరులు పాల్గొన్నారు. ర్యాంకులు సాధించిన తొమ్మిది మందితో పాటు ఉత్తమ ప్రతిభ కనబరిచిన మొత్తం 25 మందిని ఘనంగా సత్కరించి అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు, తల్లిదండ్రులు, పలువురు ప్రముఖులు పాల్గొన్నారు.
ప్రతిభ కనబరిచారు తెలియజేయడానికి చాలా సంతోషంగా ఉంది. Big round of claps to all. Akash విద్యా సంస్థ నుంచి ఆల్ ఇండియాలో ఫస్ట్ ర్యాంక్తో పాటు బిలో 100లో మనం 8 ర్యాంక్ సాధించాం. అంతేకాకుండా బిలో